అందరికీ నమస్కారం. నిన్న మీ అందరికీ తెలుసు, ఇది మహాశివరాత్రి, తర్వాత జగ్నకి రాత్, అది షబే మిరాజ్ కూడా ఉంది. సో దాని సందర్భంగా అన్ని శివాలయం ప్లేసెస్ కావచ్చు, తర్వాత ఇంపార్టెంట్ మస్జిద్ కానీ ఇంపార్టెంట్ ప్లేసెస్కి మన స్పెషల్గా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న ఏరియాలో కొన్ని పికెట్స్ కూడా పోస్ట్ చేశాము. ఇవన్నీ మన హడావుడి జరుగుతున్నప్పుడు ఒక కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ద్వారా మా ఎస్ఓటీని నేను అప్రమత్తం చేయడం జరిగింది. సో ఎస్ఓటీ మన భువనగిర్ వెంకటేశ్వర్లు టీం, తర్వాత మల్కాజ్గిరి నవీన్ టీం, మన అడిషనల్ డీసీపీ ఎస్ఓటి సురేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మన భువనగిరి జోన్ పోలీస్ సిబ్బందితో కలిసి ఈ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద నిన్న మన నారాయణపూర్ సంస్థ నారాయణపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఈ గాంధీనగర్ తాండా, అక్కడది జక్కిడి ధన్వంత్ రెడ్డి అని వాళ్ళది ఫార్మ్ హౌస్ ఉంది. సో అక్కడ మన వాళ్ళు రేడ్ చేస్తే ఆ రేడ్లో అక్కడ అది కొన్ని నార్కోటిక్ డ్రగ్స్, గాంజా, తర్వాత ఎల్ఎస్డి ప్లాట్ కావచ్చు, తర్వాత మద్యం సీసాలు, తర్వాత అక్కడ కొన్ని సిగరెట్స్ అన్నీ వాళ్ళు అక్కడ పిల్లలు వాడుతున్నారు. దాదాపు 100 దాకా అక్కడ జమ అయినారు. ఇద్దరు లేడీస్ కూడా దాంట్లో ఉన్నట్లు మనకి పక్కా అది దృష్టికి వచ్చినాయి. అక్కడ పెద్ద ఒక వెహికల్లో డీజే సిస్టమ్ ఏర్పాటు చేస్తూ డీజేతో పాటు ఈ అంతా ఈ హడావుడి అక్కడ rave party, basically rave party అంటే దాంట్లో డీజే సిస్టంతో పాటు ఈ డ్రగ్స్ కానీ లిక్కర్ కానీ ఇవన్నీ యూత్ స్పెషలీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఆ కల్చర్ ఇక్కడ మన కల్చర్ కాదు, అది బయట విదేశాల నుంచి వచ్చినది. ఈ ఈవెంట్ మొత్తం ఇక్కడ ఈ ఫార్మ్ హౌస్లో వాళ్ళు ప్లాన్ ప్రకారంగా ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో ఒక అడ్వర్టైజ్ తయారు చేసి ఆ అడ్వర్టైజ్ ద్వారా ఆ పిల్లల్ని పిలిపించి ఈ ఈవెంట్ ఇక్కడ ఆర్గనైజ్ చేసినట్లు అది పక్కా అయింది.
ఈ 7 ఆర్గనైజర్స్ మొత్తం నిన్న ఈ పార్టీ ఆర్గనైజ్ చేసిన దాంట్లో ప్రధాన నిందితులు గిరీష్ దాడువై అని, ఈయనకు అంతరాత్మ ప్రొడక్షన్ అని ఒక ప్రొడక్షన్ కూడా ఉంది. ఈయన ఈ బ్యానర్ తయారు చేసి ఆ ఇన్స్టాగ్రామ్లో సాయి డమ్రు అని ఆ పేజ్ ద్వారా ఆ బ్యానర్ అది దానికి ఈ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం జరిగింది. ఈ గిరీష్ దాడువై ఈయన నేటివ్ వచ్చేసి ఇక్కడ మన ఏఎస్ రావు నగర్ ఈసీఐఎల్. తర్వాత నంబర్ 2 ఈ ఫార్మ్ హౌస్ ఓనర్ కొడుకు జక్కిడి శ్రీకర్ రెడ్డి, ఈయన బీటెక్ స్టూడెంట్. నంబర్ 3 చోలేటి శరత్ చంద్ర. ఈ శరత్ చంద్ర ఈ బ్యానర్ డిజైన్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. శరత్ చంద్ర వచ్చేసి Jyothi enclave Vanasthalipuram. Number 4 Sheikh Umar Farooq, ఈయన డిప్లొమా మెకానికల్ ఈసీఐఎల్ మన కుషాయిగూడ పిఎస్. నంబర్ 5 ఈ ఫార్మ్ హౌస్ ఓనర్ జక్కిడి ధన్వంత్ రెడ్డి. తర్వాత నంబర్ 6 బాలెమూల ప్రేమ్, ఈయన ప్రైవేట్ ఎంప్లాయ్. తర్వాత ఈ ఈవెంట్కి మొత్తం ఢిల్లీ నుంచి వాళ్ళు ఒక డీజే స్పెషల్గా పిలిపించారు. ఆ డీజే పేరు సయ్యద్ అర్మాన్ అలీ రేజా అలియాస్ డమ్రు. ఈ డమ్రు చాలా పాపులర్. ఈయన బేసికలీ ఆ సాయి డమ్రు కూడా ఈయన ఆపరేట్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ పేజ్ అది. ఈయన పేరు చూసి చాలామంది అక్కడై వస్తారు ఇలాంటి పార్టీకి. సో ఈ డీజేకి ఢిల్లీ నుంచి 25,000 రూపీస్, అది మన ట్రాన్స్పోర్ట్ అది వేరే కాస్ట్, అది జస్ట్ 25,000 ఈవెంట్ కోసం ఆయనకి ఇచ్చి ఇక్కడ ఆయనకి పిలిపించారు అని ఇన్ఫర్మేషన్. ఆయన ఢిల్లీలో నిజాముద్దీన్ ఈస్ట్ అది. వాళ్ళతో పాటు దాదాపు 90 స్టూడెంట్స్లు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ప్రైవేట్ ఎంప్లాయీస్, మొత్తం అది దాదాపు 100 దాకా మెంబర్స్. ఈ ఆర్గనైజర్స్ దగ్గర మనము 400 గ్రామ్ గాంజా, 3 బ్లాట్స్ LSD, 2 gram unknown drug అది మన ల్యాబ్కి పంపిస్తాము. ఏ డ్రగ్ అని మనకు తెలీదు. 120 లిక్కర్ బాటిల్స్, 3 ల్యాప్టాప్స్లు, 2 కెమెరా, 76 మొబైల్ ఫోన్స్లు, 15 కార్స్, 30 బైక్స్, ఒక జనరేటెడ్ మౌంటెడ్ వెహికల్, తర్వాత 3 డీజే సిస్టమ్, క్యాష్ అది 27,030 రూపీస్, 21 entry tickets, 500 rupees entry ticket పెట్టారు. భోజనానికి ఇంకా వేరే అది దానికి ఖర్చు వేరే ఉంది. తర్వాత సిగరెట్ ప్యాకెట్స్ ఇంకా అన్ని ఈ అక్కడ దొరికినాయి, అన్ని సీజ్ చేయడం జరిగినాయి.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.